నమస్తే అందరికీ, welcome to my channel. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల మన వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. సో ఈ వీడియో ఏంటంటే, మనం రీసెంట్గా మన ఛానల్లో tata punch review అనేది ఎక్స్ప్లోర్ చేసాము. సో దాని టైప్ ఆఫ్ బేస్ చేసుకొని మనకి టాటా పంచ్ లైవ్లో ఎలా ఉంటుంది అనేది చూపించడం జరుగుతుంది. సో మనకి ఇది సైడ్ ప్రొఫైల్. సో టైర్ విషయానికి వస్తే 15 ఇంచెస్ వస్తాయి. So head lamps, alloy wheel, halogen bulbs, so tail lamps కావచ్చు, ఇండికేటర్ కావచ్చు, అన్నీ మామూలుగా ఇది బేస్ మోడల్ కంటే కొంచెం ఎక్కువ, అంటే సెకండ్ వేరియంట్ కింద వస్తుంది, అడ్వెంచర్ ఇది. సో చెప్పాను కదా నేను ఆర్మీ గ్రీన్ అని, సో అదే కలరు. సో హెడ్ ల్యాంప్ విషయానికి వస్తే మనకు హలోజనే తీసుకున్నాడు. సో సైడ్ ప్రొఫైల్ అయితే ఇది చూడడానికి చాలా అగ్రెసివ్గా ఉంటుంది. అడ్వెంచర్ కాబట్టి మనకు రోడ్ గ్రిప్ కానీ, సో రోడ్ క్లియరెన్స్ కానీ చాలా బాగుంటుంది. కింద కూడా హైట్ కూడా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, లైట్లు అయితే ఇప్పుడు వేసాను. సో మనకు వచ్చేది ఈ దానికి హలోజన్ బల్బ్సే రావడం జరిగింది ఇండికేటర్తో సహా. సో ఇది సైడ్ ప్రొఫైల్ ఎలా ఉంటుంది. ఇది మనం రీసెంట్గా మన వీడియోలో అప్లోడ్ చేసాము tata punch review అనేది. సో దాన్ని బేస్ చేసుకొని వీడియో కూడా చేద్దాము, సో బాగుంటుంది అనే విషయంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఎవరైనా ఆ వీడియో చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. సో సైడ్ ప్రొఫైల్ అయితే ఇలా ఉంటుంది. క్రోమ్ ఫినిషింగ్, అంటే డోర్ ప్యానల్ కూడా క్రోమ్ ఫినిషింగ్తో వస్తుంది. సో మిర్రర్ కూడా ఇండికేటర్ల హాలోజన్తోనే వస్తుంది. సో మనకైతే వెహికల్ ఓవరాల్గా చాలా గుడ్ లుక్తో ఉంటుంది. సో బ్యాక్ సీట్స్ కంపేర్ చేసుకొని చూసుకుంటే సో చూడడానికి కూర్చోవడానికి కంఫర్టబుల్గా ఉంటాయి. సో సీట్స్ అయితే లెదర్ సీట్స్. సో కూర్చోవడానికి ఈ ముగ్గురు ఈజీగా కూర్చోవచ్చు ఈ వెహికల్లో, అభ్యంతరం ఏం లేదు వెనకాల. సో 5 మెంబర్స్ ఇంక్లూడ్ డ్రైవర్తో కలిపి ఈజీగా వెళ్ళవచ్చు, ఎంత లాంగ్ అయినా పర్లేదు. సో చూస్తున్నారు కదా, టాటా నెక్స్ మనకి పంచ్ అనేది ఎలా ఉంటుందంటే స్క్రీను యాపిల్ స్క్రీన్కు టచ్ అవుతుంది. సో ఏసీ కన్వే కావచ్చు, లైట్ ఇన్వెక్స్, మిర్రర్ కావచ్చు. సో మనకి బ్యాక్ సైడ్ కూర్చున్న వాళ్ళకి కింద ఏసీ అనేది కన్ఫర్మ్గా ఉంటుంది. సో ఫ్రంట్ కూర్చే వాళ్ళకి కూడా ఏసీ అనేది 4 వ్యూస్ ఉంటాయి, 4 ఏసీ ప్యానల్స్ ఉంటాయి. సో డ్రైవర్ సీట్ విషయానికి వస్తే మనకు కంట్రోల్స్ ఇలా ఉంటాయి.
డ్రైవర్స్ డోర్ ప్యానల్కి. సో కంట్రోల్స్ కావచ్చు, డిజైన్ పరంగా కావచ్చు, కొంచెం ఎక్కడ తగ్గలేదనమాట Tata punch. So Tata punch చూడ్డానికి చిన్న వెహికల్ లాగా కనిపిస్తుంది కానీ సో దీని పర్ఫార్మెన్స్, బిల్డ్ క్వాలిటీ 5 స్టార్ రేటింగ్తో ఎక్కువే ఉంది మనకు క్రాష్ టెస్టింగ్ చేసినప్పుడు. సో హైలైట్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది మనకు. సో ఇండియాలో టాప్ 5లో కూడా నెక్సాన్ అనేది టాప్ 1లో ఉంటుంది. ఎందుకంటే నెక్సాన్ కాదు, టాటా పంచ్. ఎందుకంటే మనం ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ Tata Punch, Tata Nexon, Tata Harrier ఇదే వెళ్ళిపోతున్నాము. సో టాటా పంచ్ అనేది దాదాపుగా టాప్ 5 కార్స్లో ఒకటి. సో చూస్తున్నారు కదా, ఎంత అంటే లుక్స్ పరంగా చాలా నీట్గా ఉంటాయి. సో ఇంజన్ పరంగా కూడా 1.2 1.2 ఇంజన్ ఉంటుంది. సో మనకి ఎక్కడ పర్ఫార్మెన్స్ అనేది తగ్గేది అలాంటిది ఏమి ఉండదు. సో ఫ్రంట్ వ్యూస్కి వస్తే ఇంటీరియర్ ఎలా ఉంటుందంటే కొంచెం గుడ్ లుకింగ్తో స్టీరింగ్ కంట్రోల్స్ కావచ్చు, ప్రతిదీ ఎక్సలెంట్గా ఉంటుంది చూడ్డానికైతే. సో కొత్తగా నేర్చుకోవాలి కార్ అనే వాళ్ళకి కూడా ఈజీగా డ్రైవ్ చేసే విధంగా టాటా పంచ్ అనేది డిజైన్ చేశారు. సో ఇండికేటర్ మిర్రర్స్ కావచ్చు, స్టార్ట్ ఇగ్నిషన్స్ కావచ్చు, డిస్ప్లే కావచ్చు, ప్రతిదీ ఇంచు ఇంచు పై మనకు ఉన్న దాంట్లో తగ్గట్టు ఆ కారుకి సెట్ అయ్యే విధంగా ఇచ్చేసారనమాట. సో డిస్ప్లే విషయానికి వస్తే మనకు ఆండ్రాయిడ్ డిస్ప్లే అండ్ యాపిల్ కూడా కన్వర్ట్ అవుతుంది. సో ఇది చాలా డిస్ప్లే మంచిగా ఉందన్నమాట. చూడడానికి సైజు తక్కువగానే కనిపించవచ్చు కానీ బాగుంది. సో డ్రైవర్ సీట్ పక్కన మనకి కంట్రోల్స్ కావచ్చు, అవి కావచ్చు, మనం మిర్రర్ కంట్రోల్స్ అనమాట. లైక్ ప్యాసింజర్ సైడ్ కూడా ఉంటాయి. సో ఏసీ క్యాన్వేస్ అనమాట. డిస్ప్లే ఇది మనకి టచ్ డిస్ప్లే అనమాట. సో హోమ్ చూసుకున్నట్లయితే సో మనకి అన్ని ఆప్షన్స్ ఉంటాయి, మెనీ ఆప్షన్స్ ఉంటాయి. సెట్టింగ్స్ కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, ఎక్సెట్రా ఎక్సెట్రా. సో టచ్ విషయానికి వస్తే చాలా లుకింగ్గా ఉంది. సో ఏసీ క్యాన్వే అనేది డ్రైవర్స్ స్టీరింగ్ పక్కన అవతల ఒకటి, ఇవతల రెండు, మళ్ళీ లాస్ట్లో ఒకటి ఉంటాయి. సో కంట్రోల్స్కి వస్తే ఏసీ కంట్రోల్స్ అనమాట. ఏసీ బటన్, ఇది ఆఫ్ బటన్ అనమాట. మొత్తం ఆఫ్ చేసామంటే ఏసీ మొత్తం ఆఫ్ అయిపోతుంది. గేర్ విషయానికి వస్తే ఇది మామూలుగా మనకి నెక్స్ట్ ఏదైనా టైర్స్ లో చూపించిన మనం గాలి ఆటోమేటిక్గా ఇంజిన్ స్టార్ట్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. సో ఈ ఎక్సలేటరు, బ్రేకు, క్లచ్ ఇవి కామనే ఉంటాయి ప్రతి కార్కి. ఆటోమేటిక్లో మాత్రం మనకి క్లచ్ అనేది ఉండదు. సో హ్యాండ్ బ్రేక్ అన్నమాట. ఇది హ్యాండ్ బ్రేక్ అనేది చాలా యూస్ఫుల్. సో గేర్ విషయానికి వస్తే మనకి 5 మాన్యువల్ గేర్స్ ఉంటాయి అనమాట. దీంట్లో ఆటోమేటిక్ కూడా ఉంది, మనం ఇది మాన్యువల్ మనం రివ్యూ చేసేది. సో మనకు ఒక చిన్న హెడ్ ల్యాంప్ ఇచ్చాడు పైన అనేది. సో చూడడానికి మాత్రం గుడ్ లుకింగ్, లైక్ చిన్న వెహికల్ అయినా ఎస్యూవీ సెగ్మెంట్ కాబట్టి చాలా బాగుంటుంది వెహికల్ అనేది. సో ఎందుకంటే టాటా పంచ్ అనేది చాలా అంటే ఆ గుడ్ లుకింగ్స్ ఉండి మళ్ళీ అందులో మంచి రేటింగ్, జనాల్లో రేటింగ్ పుంజుకుంది. సో దానివల్ల మనకు టాటా పంచ్ అనేది చాలా నీట్గా, చాలా పర్ఫెక్ట్గా ఉన్న సెట్ అయ్యే ఒక పీపుల్కి సెట్ అయ్యే వెహికల్ అనమాట. సో కారు కొనాలి అనుకున్న, తక్కువ బడ్జెట్లో కొనాలనుకున్న వాళ్ళకి ఇది సరిపోతుంది అనమాట. సో కారు విషయానికి వస్తే బాగుంటుంది అనమాట. మీరు ఆలోచించండి, టాప్ 5లో 1గా నిలిచింది బండి. సో కంట్రోల్స్ కావచ్చు, ప్రతీది యూనిక్గా ఉంటుంది ఇది. దీనికి మళ్ళీ అందులో మనకి సిటీ మోడ్ కావచ్చు, ఎకో మోడ్ కావచ్చు, ఆ ఫెసిలిటీ కూడా ఉంది. సో దాన్ని బేస్ చేసుకొని కార్ చాలా నాకైతే 100% వర్త్ అనిపించింది ఆ మనీకి. సో మీకైతే ఏ కార్ నచ్చుతుందో ఆ కార్ కామెంట్ చేయండి, నేను ఆ కార్ గురించి రివ్యూ చేయడం జరుగుతుంది. సో మైలేజ్ ఎంత ఇస్తుందంటే ఈ టాటా పంచ్ అనేది 18 నుంచి 20 దాకా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో 80 అనేది 60 సిటీలో మాత్రమే, హైవే మీదకి వెళ్తే మనకు 20+ రావచ్చు. సో చూస్తున్నారు కదా స్టీరింగ్స్ ఎలా ఉంది అనేది. సో టాప్ మోడల్లో ఇంకా స్టీరింగ్ మనం హారియర్ కానీ, సో నెక్సన్ కానీ, ఇప్పుడు వచ్చిన సిఆర్ఓలో కానీ డిస్ప్లే ఉంటుంది స్టీరింగ్కి, లైక్ టాటా సింబల్తో. సో ఇదే అండి ఈరోజు వీడియోలో. మనకి హైట్ కూడా చాలా బెటర్గా ఉంటుంది, కూర్చోవాలనుకున్న వాళ్ళకి కూడా ఈజీగా కూర్చోవచ్చు, ఎంతలా ఉన్నా ఎంత హైట్ ఉన్నా ఈజీగా కూర్చోనవచ్చు. చూడ్డానికి అయితే గుడ్ లుకింగ్, మంచి నాకైతే కంఫర్టబుల్ అనమాట. వెహికల్ ఎస్యూవీ సెగ్మెంట్లో చిన్న వెహికల్ అనుకున్నా కూడా సో మంచి వెహికల్ అనమాట. సో ఇంకా టాటా అనేది ఇంకా రోజు రోజుకి డే బై డే అభివృద్ధి చెందుతూ ఇంకా ముందుకు వెళ్తూ ఉంది. ఆయన మన మధ్యలో లేకపోయినా ఆయన జ్ఞాపకాలు మనకు అందిస్తూనే ఉన్నారు. సో చాలా వెహికల్ అయితే చాలా బాగుంది. సో చూస్తున్నారు కదా. సో ఇది ఈ టాటా పంచ్ లైవ్ వీడియో అనేది. సో ఇంకెవరికైనా ఏ కార్ అయినా రివ్యూ చేయాలని ఉంటే కామెంట్ చేయండి, నేను అది రివ్యూ చేస్తాను. సో ఈ చివరి దాకా వీడియో చూసిన వాళ్ళకి thank you so much, thank you very much. Subscribe చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి.